హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం. బద్దికంగా కళ్ళు తెరిచిన సిరి పక్కన వంశీ లేకపోవడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అని తన టవల్ తీసుకొని బయట వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాటన్ చూడిదార్ వేసుకుని బయటికి వచ్చింది. నువ్వు వచ్చావు, ఇంతకీ నా మనవడెక్కడా? రెడీ అవుతున్నారు నాన్నమ్మ అని మమత తెచ్చిన కాఫీ తీసుకొని, నేను పెట్టేదాన్ని కాదమ్మా, కాఫీ నువ్వెందుకు తెచ్చావు? ఈ టైంలో నువ్వు ఎలాంటి బరువు పనులు చేయకూడదని డాక్టర్ గారు చెప్పారు కదా, ఇకపై నువ్వు వంటగదికి రాకు, అర్థమైందా? తల్లి మాటలకి నవ్వుకొని, అంటే కాఫీ కప్ కూడా బరువేనా అమ్మా, నీకు అలా అర్థమైందా? నేనేం చేయలేను తల్లి, అదిగో అల్లుడు గారు వస్తున్నారని వంశీకి కాఫీ ఇచ్చి లోపలికి వెళ్ళింది Mamata. Light pink colour T shirt, black colour track వేసుకున్న భర్తను చూడగానే ఒక్క క్షణం రెప్ప వేయటం మర్చింది సిరి. అసలే పండు ఓ ఎరుపులో ఉంటాడు ఏమో, వంశీ ఆ ట్రాక్ అండ్ టీషర్ట్లో ఎంతో అందంగా ఉన్నాడు. పైగా నల్లని మీసకట్టు అతని అందాన్ని మరింత రెట్టింపు చేసింది. అంత అందంగా ఉన్నాడా మీ ఆయన? నవ్వాపుకుంటూ అడిగింది వరం. చాలా అందంగా ఉన్నాడు నాన్నమ్మ, మా ఆయనకి నా దిష్టే తగులుతుందేమో. వంశీని చూసి ట్రాన్స్లో ఉంది సిరి. అవునా, అయితే వెళ్ళి దిష్టి తీసేయి, దిష్టి తీయగానే మీ ఆయనకి ముద్దు పెట్టుకో అని సిరి నెత్తిన ఒక్కటి వేసింది. అమ్మ అంటూ ఈ లోకంలోకి వచ్చిన సిరి కోపంగా తన నానమ్మ వైపు చూసి అందులోనే తను మాట్లాడింది తలుచుకోగానే తన ముఖంలో రంగులు మారాయి. ఎంత దాచుకుందామనుకున్నా ఆమె బుగ్గలు సిగ్గును దాచుకోలేక ఎర్రని ముద్దమందారంలోకి మారి సిరి అందాన్ని మరింత రెట్టింపు చేశాయి. ఏంటి మనవరాలా మాటలాగాయి, పో నాన్నమ్మ అంటూ చిరుకోపంగా చూసి కాఫీ తాగింది. వంశీ కాఫీ తాగుతంటో శరత్ బయటకు వచ్చాడు. వంశీ వెళ్దామా? ఆ మామయ్య వెళ్దాం. సిరిదా? ఆ వస్తున్నానండి అని అతను వెనకే నడిచింది. శరత్ ముందుగానే కారు ఏర్పాటు చేయడంతో అందరూ కలిసి ఊరికి కొంచెం దూరంలో ఉన్న సైట్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ అన్నీ కొత్త ఇల్లులే, కనీసం ఒక్కో ఇల్లు ఇరవై లక్షల పై మాటే ఉంటుంది. ఆ ప్లేస్ అంతా చూసిన వంశీ ఆలోచిస్తూ ఇదే సిటీలో అయితే ఒక్క ఇల్లు డెబ్బై లక్షలకి సేల్ చేస్తారు అనుకుని శరత్ వెనక నడిచాడు. వంశీ కోసం కొన్న ఇంటి దగ్గరకు వచ్చిన శరత్ నవ్వుతూ వెనక్కి తిరిగి, ఇదే అల్లుడు మీ మీ ఇల్లు చూసుకోండి, మీ ఇద్దరికి నచ్చితే ఈరోజే డాక్యుమెంట్ పేపర్స్ మీద సైన్ చేద్దురు. సరే మామయ్య అని సిరి చేతిని పట్టుకొని లోపలికి నడిచాడు. బయటంతా ఖాళీ స్థలం, చాలా మొక్కలు వేసుకోవచ్చు. డోర్ ఓపెన్ చేసి ఇద్దరు లోపలికి అడుగు పెట్టారు. రెండు బెడ్రూమ్లో ఒక వంటగది, దేవుని గది, పెద్ద హాలు. లోపల బెడ్రూమ్కి ఒక వాష్రూమ్, బయట ఒక వాష్రూమ్. ఇల్లు అయితే చాలా బాగుంది. పైగా సీలింగ్లో టైల్స్ అన్నీ వేసి ఉండడంతో సిరికి ఇల్లు అయితే బాగా నచ్చింది. కానీ వంశీలో మాత్రం ఎక్కడ లేని డౌట్స్ మొదలయ్యాయి. ఎలా ఉంది అల్లుడు ఇల్లు? బాగుంది మామయ్య, నిజంగానే చాలా అందంగా ఉంది. కానీ ఈ ఇంటి రేట్ ఎంత చెప్పండి? సూటిగా అడిగాడు వంశీ. చెప్పాను కదా బాబు పది లక్షలు అని, మళ్ళీ ఎందుకు రేట్ అడుగుతున్నావు? మామయ్య, నేను చేసే పనేంటో నాకు బాగా తెలుసు. ఈ ఇల్లు తక్కువలో తక్కువ కనీసం ముప్పై లక్షలైనా అమ్ముడవుతుంది. అలాంటిది మీరు పది లక్షలు అంటున్నారు, నమ్మే మాటలేనా? నిజం చెప్పండి మామయ్య, అసలు ఈ ఇల్లు ఎంతకు మాట్లాడారు? చెప్పాను కదా అల్లుడు, తెలిసిన వాళ్ళు కదా, తక్కువ రేటుకి ఇచ్చారని. నాకు నిజం చెప్పండి మామయ్య, అబద్ధం కాదు, నేనేమి అనుకోను ప్లీజ్ అని వంశీ ముందుకు అడుగు వేసి అడిగేసరికి శరత్ నవ్వుతూ అల్లుడు చేతి పట్టుకొని బయటికి వెళ్ళాడు. సిరి మాత్రం ఇల్లంతా చూస్తూ ఇంటి వెనక వైపుకి వెళ్ళింది గార్డెన్ చూద్దామని. చెప్పండి మామయ్య, అసలు ఎంతకు కొన్నారు? శరత్ పక్కన కూర్చుంటూ అడిగాడు. ఇరవై ఎనిమిది లక్షలు అల్లుడు. శరత్ ఆ మాట కనగానే వంశీ షాక్గా చూశాడు. మామయ్య, తనకి నోటి మాట రావటం లేదు. నిజం చెప్పాలంటే వంశీ మైండ్ అంతా బ్లాక్ అయిందనే చెప్పాలి. కారణం అంత డబ్బు మామయ్య గారికి ఎలా వచ్చింది అని. అల్లుడు, ఈ ఇల్లు సిరి పేరునున్న స్థలం అమ్మేసి కొన్నాను. పైగా నువ్వు ఇచ్చిన డబ్బులు ఇంకా నేను కలిపిన డబ్బులతో ఇంటికి టైల్స్ ఇంకా వుడ్ వర్క్, టెర్రస్ పైన బయట గార్డెన్ వేయించి ఇంకా చాలా వర్క్ చేయించా. నువ్వు ఇంకా ఇల్లు రీమోడలింగ్ చేసే పని ఏమీ లేదు. నీకంతా నచ్చిందని నాకు తెలుసు. ఈ ఇరవై ఎనిమిది లక్షలు నా కూతురికి నేను ఇస్తున్న కట్న కానుకలు అనుకుని ఈ ఇల్లు తీసుకో, లేదంటే నేను చాలా బాధపడతాను అని శరత్ అనగానే వంశీ ఏం మాట్లాడలేదు. ఇల్లంతా సూపర్ రిచ్ లుక్, పైగా సోఫా సెట్స్, ఒక రూమ్లో డబుల్ కాట్ మంచం అన్నీ ఉన్నాయి. చెప్పాలంటే ఇల్లంతా ఎంతో చక్కగా ఉంది. అల్లుడు మాట్లాడని శరత్ మరోసారి అడిగేసరికి చిన్నగా నవ్వి, మామయ్య నాకు ఇదంతా ఎందుకు చెప్పండి? నీకు కాకపోతే ఎవరికి ఇదంతా? ఇల్లు నీకు నచ్చిందా లేదా అది చెప్పు, లేదంటే ఇప్పుడే ఓనర్తో మాట్లాడతా. నిజంగానే మాట్లాడతారా? నువ్వు కాదంటే మాట్లాడక ఏం చేయను మరి? అమాయకంగా అన్న శరత్ మాటలకి వంశీ ఒక్కసారిగా నవ్వాడు. దూరం నుంచి ఆ నవ్వు చూసిన సిరి ఆశ్చర్యపోయింది. ఎందుకు అంతలా నవ్వుతున్నారు? ఏంటో ఈ మధ్యన మా ఆయన మా నాన్న చాలా సీక్రెట్స్ దాస్తున్నారు అనుకుని వంశీ దగ్గరికి వచ్చింది. కూర్చో తల్లి, ఇల్లు నచ్చిందా నీకు? ఆ నాన్న, చాలా అంటే చాలా బాగుంది, ప్రతిదీ అంతా నాకు నచ్చినట్టుగా ఉంది. వంశీ గారు మీకు నచ్చిందా? నీకు నచ్చింది కదా, నీకు నచ్చితే నాకు నచ్చినట్టే అని వంశీ అనగానే సిరి చిరుకోపంగా చూసింది. వేషాలంతా ఆయనకి నచ్చే కదా ఇల్లంతా రెడీ చేసుకున్నారు, ఇప్పుడేమో ఏమి ఎరుగునట్టు ఎలా మాట్లాడుతున్నారో అనుకుని మూతి తిప్పుకుంది.
కూతురికి అల్లుడికి ఇల్లు బాగా నచ్చడంతో రిజిస్ట్రేషన్ కూడా ఆ రోజే పెట్టుకుని ఇల్లంతా సిరి పేరున పెట్టాడు వంశీ. తన మీద ఇల్లు రాయటం సిరికి ఏమాత్రం నచ్చలేదు. తనకు తెలుసు కట్నంగా శరత్ వంశీకి ఆ ఇల్లు ఇచ్చారు అని. కానీ వంశీ తన పేరున ఇల్లు ఎందుకు రాయించాడో తనకి తెలియక ఆలోచిస్తూనే ఇంటికి వచ్చింది. లైట్గా టిఫిన్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వచ్చారు. పొద్దున్నే జర్నీ కావడంతో రూమ్లో బ్యాగ్లో బట్టలు సర్దుతుంది సిరి. ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చిన వంశీ, బుజ్జి ఏంటండి రేపు ఎర్లీ మార్నింగ్ మనం ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి, రేపు నాకు పనుంది, లంచ్ కోసం నువ్వేం ఆలోచించుకు, రేపు ఒక్కరోజుకి నేను బయట తినేస్తా. ఎందుకండి బయట, తెల్లవారుజామున లేచి ఇక్కడ వంట చేసి బాక్స్ పెడతాను సరిపోతుందని బ్యాగ్ అక్కడే ఉన్న సోఫాలో పెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు వంశీ. ఏంటండి బుజ్జి ఇల్లు చూసిన దగ్గర నుంచి ఎందుకు అలా ఉన్నావు? నేను ఎలా ఉన్నానండి, బాగానే ఉన్నాను కదా, నువ్వు ఎలా ఉంటావో ఏంటో నాకు తెలీదా? నిజం చెప్పు, నీకు ఇల్లు నచ్చలేదా? ఆమె చిన్ పట్టుకుని ఎంతో లాలనగా అడిగాడు. ఇల్లు నచ్చిందండి, కానీ ఆ ఇల్లు నా పేరును రాయటం నాకు ఏమాత్రం నచ్చలేదు. ఎవరైనా ఇల్లు వాళ్ళ పేరును రాసిస్తే సంతోషిస్తారు, కానీ నువ్వేంటి బుజ్జమ్మ అంత కోపంగా నచ్చలేదంటున్నావు? సొంత ఇల్లు అనేది మనకి ఇంటి కల కదా, పైగా మామయ్య గారు మన కోసం ఎంత కష్టపడ్డారో చూసావు కదా, మరి ఎందుకు నీ పేరును రాయటం నచ్చలేదు అంటున్నావు? ఏమండి అది నాన్న ఎంతో ఇష్టంగా మీకోసం కొన్నారు, కానీ మీరు నా పేరును పెట్టారు. కనీసం ఇద్దరి పేరును రాసినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కదా, కానీ ఎందుకు మీరు ఇలా చేశారు? ఎందుకంటే ఫ్యూచర్లో మన ఇద్దరికి గొడవలు రాకూడదని. మన ఇద్దరికి గొడవలు ఎందుకు వస్తాయండి? ఏమీ అర్థం కాక అడిగింది సిరి.